ఆగస్ట్ నెలలో రెండు మార్లు శ్రీ మలయప్ప స్వామి వారు గరుడ వాహనంపై విహరించనున్నారు. ఈ పూర్తి కథనం మనం ఈ వీడియోలో చూద్దాం. తిరుమల శ్రీనివాసుడికి ఆగస్ట్ నెలలో రెండుసార్లు గరుడ వాహన సేవ జరగనుంది. శ్రీవారి వాహనాలలో సేవల్లో అగ్రగణ్యుడు గరుత్మంతుడు. ఆగస్ట్ 9న శ్రావణ శుక్లపక్ష పంచమి, దీనినే గరుడ పంచమి అంటారు. ఈ గరుడ పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని తిరుమలలో శ్రీ మలయప్ప స్వామి వారు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు తమ ఇష్టవాహనమైన గరుత్మంతుడిపై తిరుమల మాడవీధుల్లో ఊరేగి భక్తులను అనుగ్రహించనున్నారు. శ్రీవారి వాహనాలలో సేవల్లో అగ్రగణ్యుడు గరుత్మంతుడు. ప్రతి ఏడాది గరుడ పంచమి రోజు ఈ ఉత్సవం వైభవంగా జరుగుతుంది. ఆగస్ట్ 19 శ్రావణ పూర్ణిమ. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా తిరుమలలో గరుడ సేవను వైభవంగా నిర్వహిస్తారు. ఇదే క్రమంలో ఆగస్ట్ 19న మలయప్ప స్వామి వారు రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు గరుత్మంతుడిపై మాడవీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షించనున్నారు.
Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.